నమస్తే అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ ఆనందరావు అశ్రుతర్పణం. రచన ఎం సూర్యప్రకాశ్రావు గారు. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? ఆనందరావుకు ఒక్కసారి గట్టిగా ఏడవాలనిపించింది. వెక్కి వెక్కి ఏడవాలనిపించింది. కరువు తీరా కడుపారా ఏడవాలనిపించింది. అచ్చుకు నొచ్చుకొని అక్షరాలున్న ఫైళ్లను చూసి బావురుమని ఏడవాలనిపించింది. 5 సంవత్సరాలుగా తాను కష్టపడి, శ్రమపడి, బాధపడి, చెమటోడ్చి తయారు చేసుకున్న 5 ఫైళ్లను చూస్తుంటే కళ్ళ వెంట గిర్రున నీళ్లు తిరుగుతున్నాయి. తాను తపన చెంది, తనను తపన చెందించి ఆండాలు తన చేత ప్రాణం పోయించిన వివిధ రచనా ప్రక్రియలున్న ఫైళ్లను చూస్తుంటే దుఃఖం తన్నుకొచ్చేస్తోంది. తనను ఆంధ్రుల అభిమాన రచయితగా చూడాలనుకున్న ఆండాలు ఆశ నిరాశ కావాల్సిందేనా? ఓ సాహితీకారునిగా తనతో అక్షర వ్యవసాయం చేయించి ఫలసాయం కోసం ఎదురుచూస్తున్న ఆమె ఆశ అడియాస కావాల్సిందేనా? సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఆనందరావు అక్షత రమ్యతను గుర్తించింది ఆండాలే. చక్కగా ముత్యాల కోనల తుమ్మెదల బారులా గుండ్రంగా తన ఫైళ్లపై రాసుకున్న ముద్దులోలికి అక్షరాలను చూసి ముచ్చట పడింది కూడా ఆండాలే. అబ్బా, అక్షరాలు ఎంత బాగున్నాయో! గుండ్రంగా ముత్యాల సరంలా, నల్లపూసల గొలుసులా, బీడ్స్ ఉన్న చైన్లా ఎంత బాగున్నాయో! అమిత ఆశ్చర్యం ప్రకటించింది. ఓ హగ్ ఇచ్చేసింది. ఏమనుకున్నావు, ఈ అక్షరాలన్నీ నీ పతిదేవుడు రాసినవే. నేను కాక ఇంకెవరు ఇంత చక్కగా రాయగలరు? ఆనందంతో కాలరెత్తుకున్నాడు. కోడికెలికినట్లుండే తన చేతిరాతను గుర్తు చేసుకుని ఆండాళ్ళు నిట్టూర్చింది. ఆ రాత తన రాతను ఎలా మార్చిందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంది. ఎంత బాగా పరీక్షలు రాసినా అర్థం కాని హ్యాండ్ రైటింగ్తో విసిగిపోయి ఏనాడు తనకు ఫస్ట్ క్లాస్ ప్రసాదించలేదు ఎగ్జామినర్లు. దీంతో తెలుగు పండిటైన తండ్రి ఇంటర్ బైపీసీతో చదువు ఆపించేసి తన చేత ఎన్నో కావ్యాలు చదివించాడు. ఇతిహాసాలు, పురాణాలు, ఆధునిక సాహితీ ప్రక్రియలన్నీ పరిచయం చేశాడు. ఈలోపు ఆనందం పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇంకేముంది, అతని అర్ధాంగిగా మారిపోయింది. రాత్రి 10 గంటల దాకా ఆఫీస్ ఫైళ్ళన్నింటిపై అక్షరాల్ని శిల్పాల్లా చెక్కుతున్న తన భర్త హ్యాండ్ రైటింగ్ను యాజమాన్యం ఎలా వాడుకుంటుందో అర్థమైంది. మీరు కథలు రాయగలుగుతారు, కవితలు రాయగలుగుతారు, వ్యాసాలు రాయగలుగుతారు. ఇలాంటి చక్కని దస్తూరిగల రచనలను సంపాదకులు ఆదరిస్తారు. మీరు ఆంధ్రుల అభిమాన రచయిత అయిపోతారు. మీరు రాయగలరు, రాయగలరు, రాయగలరు. తన గాఢ పరిష్వంగణలో ఓ రాత్రి ఆండాలు ఆనందాన్ని హిప్నటైజ్ చేసేసింది. ఓ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున ఆనందం చేత అక్షరాభ్యాసం చేయించింది.
ఏం రాయమంటావే? ఖరీదైన పార్కర్ పెన్ను స్నో వైట్ పేపర్పై పెట్టి అడిగాడు. అమ్మ మీద ఒక ఆర్టికల్ వ్రాయండి సలహా ఇచ్చేసింది. అమ్మ అంటే మా అమ్మ మీద రాయమంటావా, మీ అమ్మ మీద రాయమంటావా? అమ్మ ఎవరికైనా అమ్మే కదండి. తల్లులు ఐదుగురని పెద్దలు చెప్తారు. కన్నతల్లి ఒకరైతే అత్తగారు ఒకరు, అన్న భార్య వదిన మూడవది. అన్నం పెట్టే స్త్రీతో తల్లితో సమానం. పరాయి స్త్రీ ఎవరైనా తల్లితో సమానమైందని అంటారు. ఆండాలు విశ్లేషణకు ఆనందం మురిసిపోయాడు. అమ్మ మీద ఆర్టికల్ సిద్ధం చేసి పోస్టు చేసేసరికి వారం రోజులు పట్టింది. ఫలితం రాలేదు. మరో శుక్రవారం ఆనందం ఆవకాయ పైన, ఆనందం అరటికాయ పైన, ఆనందం ఆనపకాయ పైన మరో 3 వ్యాసాలు పట్టుపట్టి రాయించింది. వీటిని ఎవరికి పంపించాలి? ఆనందం అమాయకంగా అడిగాడు. ఆగండి, వంటల పోటీలు వస్తాయి. ఎన్నో టీవీ ఛానల్స్ వంట వార్పు కార్యక్రమంలో కొత్త వంటల గురించి అడుగుతుంటారు. వాటికి పంపించుకుందాం. 3 వంటలు 30 వంటలైనాయి. విలువైన ఎన్నో రాత్రుల్ని, ఆదివారాలను, హాలిడేస్ను, పండగలను సద్వినియోగం చేసుకుని మరీ రాసుకున్న 100 వ్యాసాలు వాటి తాలూకు జిరాక్స్ కాపీలు ఒక పెద్ద బైండ్గా తయారైపోయాయి. ఆనందం చేత కంటతడి పెట్టించిన మొట్టమొదటి ఫైల్ అది. వ్యాసాలకు ఎలాంటి స్పందన రాకపోవడంతో ఆండాలు ఆనందం చేత పద్యరచన చేయించాలనుకుంది. వెంటనే ఒక కావ్యం రాయమంటూ శ్రీకృష్ణదేవరాయలు పెద్దనామాత్యుని అడిగినప్పుడు ఆయన ఏమన్నాడో జ్ఞాపకం వచ్చింది. నిరుపహతి స్థలంబు రమణీ ప్రియదూతిక, తెచ్చి ఇచ్చు కప్పు రవిడెము ఏకాంత స్థలం, ఆత్మకింపైన భోజనం ఊయల మంచం. తాను ఇవ్వవలసిన కర్పూర తాంబూలము జ్ఞాపకమొచ్చాయి. మరునాడు ఆదివారం అపరాహ్న వేళ ఆత్మకింపైన భోజనం పెట్టి ఊయల మంచంపై ఊగమని కర్పూర తాంబూలం సిద్ధం చేసేలోపు ఆనందం గుర్రుకొట్టి నిద్రపోయాడు. లేపి పద్యాలు రాయమంటే, నాకు యుతులు తెలియవే, గణాలు అంతకన్నా తెలియవు, ప్రాసంటే తెలియదు, నేనెలా రాస్తానే? ఆనందం లబోదిబోమన్నాడు. అయినా ఆండాలు కనికరించలేదు. తండ్రి తనకు బోధించిన వ్యాకరణం చెప్పింది. పద్యాలలో రకాలు తెలిపింది. కరుణశ్రీ, జాషువా రాసిన అలతి అలతి పద్యాలు చదివి వినిపించింది. గణాలు ఇతులు నేర్పించింది. వారానికో పద్యం రాయించింది. మిగిలినవన్నీ తాను డిక్టేట్ చేసింది. కవిని కాను నేను కవితలల్లుటకైనా అంటూ గడుసుగా పద్యఖండికలను తయారు చేయించింది. సంవత్సర కాలంలో త్రిశతి అనబడు 300 పద్యాలు రాయించి డిటిపి చేయించి అన్ని పత్రికలకు పంపించింది. ఇందుగలడందులేడని సందేహము ఒలదంటూ ఆనందానికి కళ్ళు తెరిస్తే పద్యం, కళ్ళు మూస్తే పద్యం, ఆఫీస్ ఫైలు తెరిస్తే పద్యం, ఫైలు మూస్తే పద్యం కనిపిస్తోంది. ఆఫీసర్ హుంకరించేదాకా ఆనందం పద్యం మత్తులోంచి దిగి రాలేకపోయేవాడు.
ఏమయ్యా ఆనందరావు, ఏమిటయ్యా ఈ షేర్లు, ఈ పేర్లు? నోట్ పుటప్ చేయాల్సిన చోట ఈ పేర్లేమిటయ్యా? ఆనందం ఒక్కసారి గతుక్కుమన్నాడు. ఏం పేర్లు సార్? అమాయకంగా అడిగాడు. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము, గంధము, తేటగీతి, ఆటవెలది ఏమిటయ్యా? ఇలాగేనయ్యా ఫైల్ నోట్ రాయడం? ఆనందం ముఖం వాచేలా చివాట్లు పెట్టాడు ఆఫీసర్. సారీ సార్, తప్పైపోయింది. అవన్నీ తీసేసి కొత్త నోట్లు పుటప్ చేస్తా. తల వంచుకుని హామీ ఇచ్చేశాడు. వాటివైపు పరీక్షగా చూశాడు. అన్నింటిలోనూ యుతులు, ప్రాసలు, గణాలు, అలంకారాలు, ప్రాసయతులు వెక్కిరిస్తూ కనిపించాయి. 300 పద్యాల 3 జిరాక్స్ కాపీలతో కలిపి ఆండాలు అందమైన బైండ్లా చేయించింది. అదే ఆనందం చేత కన్నీరు తెప్పించిన రెండవ ఫైల్. మూడవ ఫైల్ సిద్ధమయ్యేలోపు ఆనందం తండ్రి కూడా అయిపోయాడు. ఆండాలుకి బాపిగాడి ఆలనా పాలనాతో క్షణం తీరికుండటం లేదు. పసివాడితో కాలక్షేపం చేస్తూ ఆనందం రాయడం కూడా మర్చిపోయాడు. ఇంతలో ఆఫీస్ నుండి బాబిగాడిని చూడ్డానికి వచ్చిన వాళ్ల కొలీగ్ భార్య మళ్లీ రాయాలనే తపనకు అంకురార్పణ చేసింది. ఆండాలుగారు మావారు కూడా రచయితేనండోయ్. ఆయన వచన కవితలెన్నో పత్రికల్లో వచ్చాయి, వస్తున్నాయి. ఇప్పటికీ ఓ 100 వచ్చే ఉంటాయి. వాటిని ఓ సంకలనంగా ఈ మధ్యనే విడుదల చేశాం. స్నేహితురాళ్ల ముందు గొప్పగా చెప్పుకుంది. సదరు రచయిత భార్య తన పతిదేవుని కవితా సంకలనాన్ని ఆండాలకు అందించింది. ఆండాలు కళ్ళు జిగేల్మన్నాయి. చదివింది. అందరూ రాసే భాషే, అందరికీ అర్థమయ్యే భాషే. కొంచెం చమత్కారంగా, కొంచెం కారంగా, కొంచెం వెటకారంగా, కొంచెం మమకారాన్ని సైతం రంగరించి రాసినట్లుగా ఉంది. ఆ మాత్రం ఎవరైనా రాయవచ్చు. నేను వస్తున్న సినిమా పాటల్లా ఉన్నాయి. కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థం కావడం లేదు. అందుకే పత్రికలు వారిని ఆదరించాయి. మా వారి కవితల కోసం ఎంచక్కా పత్రికా సంపాదకులు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటారు. కవితలు పంపించమని ఒకటే గొడవ. ప్రత్యేక సంచికలైతే సరే సరి. 2 నెలల ముందే రచనలు పంపించాలి. అతని భార్యామణి గొప్పలు చెబుతుంటే ఆండాలకేమీ పాలుపోలేదు. పబ్లిష్ అయిన ఆనందం రచనలేమైనా ఉంటే చూపించాలనుకుంది. ఏ పత్రికైనా కరుణిస్తేగా. మన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పద్యకవులు, వచన కవుల సమ్మేళనం నిర్వహించబోతున్నారు. దానికి మా వారు అధ్యక్షత వహిస్తున్నారు. ఆనందరావు గారు కూడా కొద్దో గొప్ప రాస్తారని విన్నాను. ఒక మంచి పద్యకండికో వచన కవితో పంపించమనండి. మా వారు కవి సమ్మేళనంలో అవకాశమిస్తారు. ఆమె బడాయిగా అంటుంటే ఆండాలకు పుండు మీద కారం చల్లినట్లు అనిపించింది. ఫైనాన్షియల్ ఇయర్ చివరిలో ఉండటంతో, అందులోనూ ఆనందం అకౌంట్ సెక్షన్లో పనిచేస్తుండటంతో చాలా రోజుల పాటు రాత్రి 10 దాటితేగానే ఇంటికి వచ్చేవాడు కాదు. అయినా వచ్చినా భోంచేసి వెంటనే పడుకునేవాడు. ఏప్రిల్ 2వ ఆదివారం కొంచెం విశ్రాంతిగా కనిపించిన ఆనందరావుతో మళ్లీ కలం పట్టించాలనుకుంది.
వచన కవితలు రాయించాలనుకుంది. అప్పటికే శ్రీశ్రీ మహాప్రస్థానం, తిలక్ అమృత్ కురిసిన రాత్రి, ఆరుద్ర త్వమేవాహం, సినారే కర్పూర వసంతరాయలు, దాశరథి ఉమర్ ఖయ్యాం చదివించింది. ఏమండే శ్రీవారు, ఒక చిన్న మాట. మంచి పాత పాట తాలూకు జ్ఞాపకం ఆనందాన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఎక్కడి పాట వినిపించిందోనని చుట్టూ చూస్తే ఎవరూ లేరు. బెడ్రూంలోంచేనండి మహానుభావ, పాట వినిపించిందా, రండి రండి. పడకగదిలోకి వెళ్లిన ఆనందం గుండెల్లో బండరాయి పడినట్లనిపించింది. మహాప్రస్థానం చదివి విశ్లేషిస్తోంది. కాదేది కవిత కనహరం, అగ్గిపుల్ల కుక్కపిల్ల సబ్బుబిళ్ళ కావేవి కవిత కనహరం. అందుకే మీరు కవితలు రాయాలండి బాబు, మీరు రాయాలి రాయాలి రాయాలి. ఆండాలు ఆనందాన్ని హిప్నటైజ్ చేసేసింది. పెన్ను పేపర్లు అందించింది. ఇతివృత్తాలు వివరించింది. కవితలు రాయమంది. అక్షరాలు పేర్చమంది. పంక్తులు కూర్చమంది. ఛందస్సు ప్రాసలు అక్కర్లేదంది. అంత్యప్రాసలు చాలు, అందంగా ఉంటుందంది. రాసిన లైన్లను చిన్న చిన్న పేరాలుగా విడగొట్టమంది. వ్యాసమహర్షి చెప్పిన దానిని తూచా తప్పకుండా సమర్థవంతంగా రాసిన మహాగణపతి అవతారమెత్తాడు ఆనందం. ఆండాలు అక్షర సందేశాలు అందుకున్నాడు. ఓ రోజు ఆదివారం మధ్యాహ్నం హాయిగా ఆదమర్చి నిద్రపోతున్న ఆండాలను చూశాడు. కవితావేశం పెల్లుబికింది. వచన కవిత అకస్మాత్తుగా పొంగి పొరలింది. ఆండాలు, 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 నిన్ను చూస్తుంటే నా కడుపు నిండా ఉండ్రాళ్లే ఉండ్రాళ్ళు. నువ్వు లేని క్షణాన లేని క్షణాన నా బ్రతుకంతా గుండ్రాళ్లే గుండ్రాళ్లే. నా జీవనవాహిని నిండా బండ్రాళ్లే బండ్రాళ్లే. నిద్రలేచిన ఆండాలు తన పతిదేవుని కవితా సృష్టికి కానుకగా అడగకుండానే ముద్దు మురిపాలు కౌగిళ్ళు ప్రసాదించేసింది. ఆండాలుపై బోల్డన్ని కవితలు పూర్తయిన తర్వాత తన వారిపై, వారి బంధువులపై, వారి వారి స్నేహితులపై, పరిచయస్తులు అందరిపైన 300 కవితలు అల్లేశాడు. వాటి జిరాక్స్తో ముచ్చటైన కాగితాల బొత్తి తయారైంది. అదే ఆనందం చేత అశ్రువులు తెప్పించిన మూడవ ఫైల్. వచన కవితలలో అభ్యుదయవాదం, విప్లవవాదం, స్త్రీవాదం, ఆశావాదం, నిరాశావాదం, దళితవాదం, బహుజనవాదాలున్నాయని ఆండాలకు తెలిస్తేగా ఆనందానికి చెప్పడానికి. అదే ఆనందాన్ని విషాదానికి గురిచేసింది. అప్పుడప్పుడు ఆనందాన్ని శ్మశాన వైరాగ్యం ఆవాహిస్తుంది. తండ్రి కర్మకాండలు జరిపించిన దృశ్యాలన్నీ స్మృతి పథంలో కనిపిస్తాయి. అలాగే ఆండాలకు బాబీగాడిని కన్నప్పుడు పడిన వేదన వైరాగ్యంగా మారి ప్రసూతి వైరాగ్యాన్ని ప్రసాదిస్తుంది. వెరసి ఇద్దరిని అప్పుడప్పుడు అక్షర వైరాగ్యం ఆవాహిస్తుంది. కథల పోటీలో నా కథకు మొదటి బహుమతి వచ్చిందంటోయ్. తన ఆఫీస్ స్టాఫ్ అందరికీ స్వీట్స్ పంచిపెడుతున్న కొలీగ్ కోదండాన్ని చూసి ఆనందం అబ్బురపడ్డాడు.
పోటీ ఫలితాలు రాకుండానే నీకెలా తెలిసింది? సందేహంగా అడిగాడు. ఎడిటర్ గారే ఫోన్ చేసి చెప్పారు. 500 కథల వడపోతలో 3 కథలు అత్యుత్తమంగా మిగిలాయి. అందులో మీ కథ ఉంది. మొదటి బహుమతి ఎవరిదో ఫైనల్ చేసి రేపు ఉదయాన్నే చెప్తానని రాత్రి చెప్పారు. ఉదయాన్నే ఫలితం వెల్లడించారు. కంగ్రాచ్యులేషన్స్ చెప్పారు కూడా. కోదండం కథాకమామిషు వివరించాడు. కథల పోటీకి పంపేటప్పుడు రచయిత పేరు, చిరునామా కథపై ఉండవు గదా. మరి ఎలా తెలుస్తుంది రచయిత ఎవరో? ఆనందం ఆశ్చర్యంగా అడిగాడు. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. పాఠకులకైతే తెలియదు కాని పత్రికాఫీసు వాళ్లకు కాదు కదా. పరిచయం ఉన్నవారికి పరాయవారికి తేడా తెలుసు కదా. ప్రతి కథల పోటీకి కనీసం 400-500 కథలు వస్తున్నాయంటే తెలుగు రాష్ట్రాల్లో రచయితలు ఎంతమంది ఉన్నారో చెప్పనక్కర్లేదు. నేడు ఇంటింటికో కవి ఉంటే వాడవాడలో కథకుడు అవతరిస్తున్నాడు. కథకులకు అంత డిమాండ్. వేలల్లో కవులుంటే వందల్లో కథకులున్నారు. ట్రై చేసి బహుమతి తెచ్చుకో చూద్దాం. కోదండం సవాల్ విసిరాడు. ఆనందానికి కథ రాయాలని కసి కలిగింది. అదే మాట ఆండాళ్తో చెప్తే కాశీమజిలీ కథలు, సహస్ర శిరచ్ఛేదన, అపూర్వ చింతామణి కథలు, భోజరాజు కథలు, విక్రమార్క కథలు, మదన కామరాజు కథలు వెంటనే తెప్పించింది. చదవమంది, చదివించింది. ఆనందంలోని కథారచయితను కదిలించింది. కళాన్ని కదిలింపచేసింది. చిన్నప్పుడెప్పుడో చదివిన రాజుగారు ఏడుగురు కొడుకులు, ఏడు చేపల కథ తిరిగి రాశాడు. పత్రికలకు పంపించాడు. మార్కెట్లో కుప్పలు తెప్పలుగా వస్తున్న కథా సంపుటాలను, సంకలనాలను చదివాడు. ఆదివారం అనుబంధాల కోసమే అన్ని పత్రికలను తెప్పించేవాడు. కథల సంగతి ఎలా ఉన్నా పేపర్ బిల్లులు తడిసి మోపెడయ్యాయి. కథల అనుబంధాలను కత్తిరించి దాచి వాటిని తిరిగి రాసేవాడు. అంతే. ఆదివారానికో కథ ఆనందం కలం నుండి జాలువారసాగింది. ముందే రఫ్గా రాసుకునేవాడు. ఫెయిర్ చేయడానికి వారం రోజులు పట్టేది. జిరాక్స్ తీయించి కథల పోటీలు స్టాంపులు అంటించిన కవర్లు పెట్టి పంపేవాడు. తిరుగుటపాలో స్టాంపులు మాయమైపోయేవి. కవర్ల డ్యూ బిల్లులు కూడా క్రమంగా ఆనందం జేబును కొలగొట్టాయి. కొన్ని కథల్ని అభిప్రాయం కోసమని కోదండానికి చూపించాడు. కానీ కోదండం ఆ కథల్ని కాస్త మార్చుకుని తన పేరు మీద పత్రికలకు పంపేవాడు. అది చూసి ఆనందం గొల్లుమన్నాడు. దీంతో తన రచనల్ని చూపించడం మానేశాడు. చివరకు ఆండాళ్లకు కూడా ఆ కథలనే జిరాక్స్ తీయించి ఒరిజినల్స్ మాత్రం అనేక పత్రికలకు పంపించేవాడు. ఒక్క కథల పోటీ కూడా కరుణించలేదు. సంవత్సరం తర్వాత తిరుగుటపాలో తన ఇంటి తలుపు తట్టని ఆ నాలుగవ ఫైలే ఆనందం చేత అశ్రువులు రాల్పించింది. కథ ఉందో లేదో ఎవరికీ తెలియదోయ్. అదే నవల అయితే 18 వారాలో 25 వారాలో ధారావాహికగా వస్తుంది. రచయితగా ఎస్టాబ్లిష్ అవుతుంది. నిన్న మొన్నటి వరకు నిర్దాక్షిణ్యంగా తిప్పి మళ్ళీ వాటిని కళ్ళకద్దుకుంటారు. అందుకే నవల రాయివోయ్, నవలాకారుడు అవుతావు. ఆఫీసర్ మొదటిసారిగా ఛాంబర్కు పిలిపించి సూచించాడు. నిజమే, నవల రాస్తే అనేక వారాలకు తాను గుర్తుండిపోతాడు. జనం తానెవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. సంపాదకులు కూడా తన పేరే స్మరిస్తారు. అప్పుడు తన రచనలు పబ్లిష్ అవ్వడం ఖాయం. ఆలోచనలో పడ్డాడు. ఏమో ఆనందరావు ఆలోచిస్తున్నావు, రాయలేనని అనుకుంటున్నావా? పద్యాలు, రచన, కవిత్వం, వ్యాసాలు, కథలు రాసినవాడికి నవల కష్టం కాదు. నీ గురించి మా ఆవిడ చెప్పింది. నీ సాహితీ వ్యవసాయం సంగతి కూడా చెప్పింది. ఆఫీసర్ చొరవగా భుజం తట్టాడు. తాను స్కూల్లో చదివే రోజులు జ్ఞాపకమొచ్చాయి. కోడూరి కౌసల్యాదేవి చక్రభ్రమణం కోసం వారానికోసారి లైబ్రరీ వెళ్లడం గుర్తొచ్చింది. రంగనాయకమ్మ, యద్దనపూడి, మాదిరెడ్డి నవలలు చదివిన జ్ఞాపకాలున్నాయి తనకు. కొమ్మూరి హౌస్ సర్జన్ నాడు గొప్ప సెన్సేషన్. తర్వాత ఎండమూరి, మల్లాది నవలలెన్నో చదివినట్లు గుర్తుకొచ్చాయి. అందరూ సాధారణ సబ్జెక్ట్ తీసుకొని జీవితాలనే నవలలుగా తీర్చిదిద్దారు. అప్పుడే ఆనందం నవల రాయాలన్న కృత నిశ్చయానికి వచ్చాడు. తన జీవితంలో తారసపడిన వ్యక్తుల్ని పాత్రలుగా, ఘటనలను ఇతివృత్తంగా తీసుకుని 16 వారాల సీరియల్ సిద్ధం చేశాడు. ఆండాళ్ళు, హితులు, సన్నిహితుల జీవితాల్ని స్ఫూర్తిగా తీసుకొని మరో 25 వారాల నవల వండి వార్చాడు. తాను ఆఫీసులో అడుగుపెట్టిన దగ్గర నుండి ఎదురైన ప్రతి సన్నివేశాన్ని నాటకీకరించి ముచ్చటగా 30 వారాల నవల రాసేశాడు. ఆ నవలల ఒరిజినల్ ప్రతులను స్పైరల్ బైండ్స్ చేయించి పత్రికాఫీసులకు పంపించేంత వరకు ఆనందం మరి విశ్రమించలేదు. ఒక పత్రికాఫీసు నుండి తిరిగి వచ్చిన నవల మరో పత్రికాఫీసుకు పంపించాడు. 2-3 పత్రికాఫీసులు తలుపు 3 నవలలు మళ్లీ వెనక్కి రాలేదు. ఇంతలో నవలల పోటీలు అనౌన్స్ చేశారు. అన్ని నవలలను తిరగరాసి తిరగమూత పెట్టి మళ్లీ పోటీకి పంపించాడు. అన్నీ వెళ్లిన దారిలోనే తిరిగొచ్చాయి. అలా ఆనందం చేత కంటతడి పెట్టించిన 5వ ఫైలు నవలా రచనలు. భోరున ఏడుద్దామని అనిపించిన ఆనందానికి ఏడుపు రాలేదు. దుఃఖాన్ని కడుపులోంచి బయటకు తీద్దామన్న వీలుపడలేదు. విషాదంతో గొంతు పూడకుపోయింది. ఉక్కిరి బిక్కిరి అవుతున్న ఆనందాన్ని సడన్గా నిద్రలోంచి మేల్కొన్న ఆండాలు చూసింది. ఎదురుగా 5 ఫైళ్లు కనిపిస్తున్నాయి. వాటిని హత్తుకుంటున్నాడు. ఆబగా తడుముతున్నాడు. నాకు బహుమతులు వస్తున్నాయని సనుగుతున్నాడు. భర్త మానసిక స్థితి ఆండాలకు అర్థమైంది. అతడి వేదనకు కారణమేమిటో తెలిసింది. ఏమండి? ఆనందాన్ని అక్కున చేర్చుకుంది ఆండాలు. ఆనందరావులు అంతవరకు ఏ మూలన దాక్కున్న దుఃఖం ఒక్కసారిగా తన్నుకు వచ్చింది. బావురమన్నాడు. ఏడుపు పొంగి పొరలి వచ్చింది. గుండెలవిసేలా రోదించాడు. కరువు తీరా ఏడ్చి సొమ్మసిల్లి ఆండాలు ఒడిలో పరుండిపోయాడు. ఆనందం అశ్రుతర్పణంలో 5 ఫైళ్లు తడిసి ముద్దయిపోయాయి. ఎప్పుడు తెల్లవారిందో, ఆనందం ఎలా ఆఫీసుకు వెళ్ళాడో ఆండాలకు మాత్రం తెలుసు. బాబిగాడితో కలిసి అతగాడిని ఆఫీసులో దిగబెట్టి వచ్చింది. మరునాడు అందరం అశ్రుతర్పణం చేసిన 5 ఫైళ్లు అంతర్ధానమైనాయి. ఏమయ్యాయని ఆనందం అడగలేదు. వాటిని ఏం చేసిందో ఆండాలు చెప్పలేదు.
ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.